ఫ్రెండ్స్, తాజాగా ఒక వార్త తెరపైకి వచ్చింది. ముచ్చటగా మూడవసారి బాలయ్యతో జగపతిబాబు. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, నందమూరి బాలకృష్ణ గారు బాబీ డైరెక్షన్లో ఒక భారీ చిత్రాన్ని చేస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ఈ మూవీ రాబోతోంది. ఇకపోతే ఈ సినిమా గురించి అదిరిపోయే న్యూస్ ఒకటి బయటికి వచ్చింది. ఈ సినిమాలో ఒక ముఖ్యమైన క్యారెక్టర్లో జగపతిబాబు నటించబోతున్నాడట. ఒకప్పుడు అవకాశాలు లేక ఇబ్బంది పడిన జగపతి బాబుకు బాలయ్య గారే లెజెండ్ సినిమాతో ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించాడు జగపతిబాబు. లెజెండ్ సినిమా జగపతిబాబు కెరీర్నే మలుపు తిప్పింది. ఏకంగా పాన్ ఇండియా స్థాయి సినిమాలలో జగపతిబాబు ఖచ్చితంగా ఉండాల్సిందే అన్న స్థాయికి ఎదిగిపోయాడు. తరువాత మళ్ళీ బాలయ్య జగపతిబాబు అఖండ సినిమాలో నటించారు. వీరి కలయికలో వచ్చిన రెండవ సినిమా ఇది. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. ఇప్పుడు బాబీ సినిమాలో జగపతి బాబుకు ఒక ముఖ్యమైన రోల్ ఇవ్వడం జరిగిందట. ఈ రోల్ చాలా డిఫరెంట్గా ఉండబోతోందని తెలుస్తోంది. ఈ సినిమాలో ఈయన గెటప్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలే తీసుకోబోతున్నాడట బాబీ. బాలయ్య జగపతిబాబు మధ్య వచ్చే సన్నివేశాలు అదిరిపోతాయన్న టాక్ అయితే బయటికి వస్తోంది. ఇకపోతే ఇది బాలయ్యకు సపోర్టింగ్ క్యారెక్టరా లేకపోతే ఎదురెళ్లే క్యారెక్టరా అనే విషయం తెలియాల్సి ఉంది. ఇక ఈ మూవీకి వీరమాస్ అనే టైటిల్ గురించి ఆలోచిస్తున్నారట చిత్ర బృందం. ఇప్పటికే ఈ టైటిల్ను రిజిస్టర్ కూడా చేయించారట నిర్మాత నాగవంశీ. ఈ టైటిల్పై అభిమానులలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది పర్వాలేదని అంటుంటే మరికొంతమంది మాత్రం అస్సలు బాగోలేదని అంటున్నారు. మరి ఈ టైటిల్పై దర్శక నిర్మాతలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.